కొక్కిలిగడ్డ రత్తయ్య గారిని లోనికి రావాల్సిందిగా రాజు గారు ఆహ్వానిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మహిళా వెంకట రామరాజు గారు, తెలుగుదేశం పార్టీ చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని, కొక్కిలిగడ్డ రత్తయ్య గారిని, పుల్లం వెంకయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇదేనండి లాస్ట్ జత. రెండు పళ్ళ విభాగంలో ఆఖరి జత అయితేనే. ఈ జతతో రెండు పళ్ళ విభాగం కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ ప్లేస్లో బీఆర్ బుల్స్ అండి. ఫస్ట్ ప్లేస్లో బీఆర్ బుల్స్ ఉన్నాయి. తనీష్ కుమార్ గౌడ్ గారు వారి యొక్క జత మొదటి స్థానంలో ఉన్నాయి. బస్వా భైరవ 3011 అడుగుల దూరాన్ని లాగాయండి ఆ జత.
ప్రస్తుతానికి మూడో ప్లేస్ ఉందండి రెడ్ బుల్. ఐదవ కాడిగా వచ్చినటువంటి విఆర్సి బుల్స్ అండి. ఎర్రది తెల్లది 2089 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగిందండి. Red bull place fifth place అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీను వచ్చేసి
ఫస్ట్ ప్లేస్లో బీఆర్ బుల్స్ అండి ఉన్నది. బీఆర్ బుల్స్ అండి. తనీష్ కుమార్ గౌడ్ గారి జత ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. బస్వా భైరవ. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దానిపోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బిఆర్ బుల్స్ అండి. తనీష్ కుమార్ గౌడ్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. బసవ భైరవ అండి.
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ఉదయం ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా 4 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం నిర్వహించేటువంటి 4 పళ్ళ విభాగానికి 11 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుందండి. వచ్చి రైతు సోదరులు వచ్చి మీరే వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి ఆఫీస్ దగ్గర.
వడ్లమూడి అండి. వడ్లమూడి క్వారీ విజ్ఞాన్ యూనివర్సిటీ దగ్గర.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ జత అండి లాస్ట్ జత, 24 జత, ఆఖరి జత, ఆఖరి కాడి. ఈ జతతో ఈ యొక్క రెండు బళ్ళ విభాగం పూర్తి అవుతుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది.
హలో హలో,
5 నిమిషములు ఉన్నది.
ఫస్ట్ ప్లేస్లో బిఆర్ బుల్స్ అండి.
హలో, ఈ ప్రదర్శన అయిన వెంటనే 4 పళ్ళ సైజులో మన ధూళిపాళ్ళ వీరచౌదరి మెమోరియల్ ఆఫీస్
పందిరిలో డ్రా తీయబడుతుంది. రైతు సోదరులందరూ కూడా మన ఆఫీస్ పందిరి దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సాయంత్రం 4 గంటలకే పందాలు మొదలు పెడతామని ఈరోజు ముఖ్య అతిథులు ఎక్కువ మంది వస్తున్నారు. కేంద్ర మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా వస్తున్నారు కాబట్టి 4 గంటలకే పందాలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా సాయంత్రం 4 పళ్ళ సైజులో జతలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 4 గంటలకే పందాలు స్టార్ట్ అవుతాయి. సాయంత్రం 4 గంటల కల్లా ప్రేక్షకులు ఎడ్ల యజమానులందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అమ్మా మళ్ళీ చేస్తాను ఆగమ్మా. ఫస్ట్ ప్లేస్లో బిఆర్ బుల్స్ అండి. తనీష్ కుమార్ గౌడ్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. తనీష్ కుమార్ గౌడ్ గారి జత ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. బసవ భైరవ అండి బుల్స్ పేరు వచ్చేసరికి.
4 నిమిషములు. దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకల్లు ఒక చేతితో, చెన్నాకల్లు ఒక చేతితో ఉపయోగించాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దానిపోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లో ఉన్నది. ఓకే, సమయము పూర్తయినది.
స్కోర్ ఏమొస్తుందా? స్కోర్ ఏమొస్తుందా?
దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు సంగం జాగర్లమూడి వారి జత లాగిన దూరము 1516 అడుగుల 5 అంగుళములు. 1516 అడుగుల 5 అంగుళములు. మొత్తం గీతలు లైన్లు పోసేయండి. బండ బయటికి వెళ్ళినాక బండ పాయింట్ లో పెడతారు. బండ పాయింట్ లో పెట్టిన వెంటనే మొత్తం లైన్లు పోసేసి రండి.